పర్సెంట్ మాత్రం మీరు ఇక్కడ సెలెక్ట్ అయ్యి ఇక్కడికి రావడం, ఈ వేదిక ద్వారా మీరు అందరూ కూడా సన్మానం పొందు.
శ్రీకాకుళంలో జేసీఐ సన్రైజర్స్ ఆధ్వర్యంలో వారోత్సవాల చివరి రోజు గ్రాటిట్యూడ్ అండ్ సెలబ్రేషన్స్ డే ఘనంగా జరిగింది. గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో అధ్యక్షులు సింగూరు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ యువత ఉన్నత దిశగా ప్రయాణించాలన్నారు. ఏడు రోజుల కార్యక్రమాలను వివరించి చివరి రోజున సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతిభా ప్రదర్శనలు నిర్వహించగా వంద మందికి పైగా సభ్యులు, అతిథులు పాల్గొన్నారు. ప్రాజెక్ట్ చైర్మన్ వెంకటేష్ కోఆర్డినేటర్లను సత్కరించారు. Zone adviser Raghunam, doctor Vinod Kumar, Geetha Srikanth, Dilip Kumar, C J I వేదిక యువత అభివృద్ధికి అపూర్వమైన అవకాశమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు, జేసీ సభ్యులు, టీం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
J C leaders and trainers will take that responsibility to teach you what is role model. So ఇది ఒక triangular approach. That is what we call as Mission Navanayak. This అని
అండ్ అట్లాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జేసీఐ కుటుంబ సభ్యులందరూ అండ్ మన secretary Sudarshan is here. And we also recognize the presence of the young and dynamic leaders who are going to join J C I, like Ashish, Dhanush, Rupang Daneti, Vishwa, Arjun and Vagdevi. We welcome you all onto J C I board. A warm welcome from this dais. ఒకసారి నుంచుంటే అందరూ సంతోషిస్తారు. న్యూ జాయినర్స్ చూసారు కదా, అందరూ ఎంతెంత మార్పు చెందారో, ఏం నేర్చుకున్నారో చెప్పారు ఈరోజు. So we all welcome you to become the future leaders of Srikakulam and the world. Thank you so much for accepting our invitation and coming and joining here. And అట్లాగే మన పెద్దలు జామి భీమశంకర్ గారు, ఈరోజు ఆయన లేకపోతే శ్రీకాకుళంలో జేసీఐ లేదు. గత ఒక ఒక గంట నువ్వు నడిచి ఇసిరేసిన వంద ఇసిరేయగలుగుతా అంటే it's okay, nothing will happen, but I have made a difference in those few star fishes అంటారు. అంటే సో అలాగే ఎవరు వచ్చినా కూడా we welcome you into J C I and we all are here to mould you into great leader of future. And ప్రతి ఒక్కరిని కూడా మౌల్డ్ చేయడానికి మా టీం అంతా కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు. ఇక్కడ స్కూల్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ రన్ చేసే వాళ్ళు వచ్చారు. బ్యూటిఫుల్ ప్రోగ్రామ్, ఒక మిషన్ నవనాయక్ అనే ప్రోగ్రామ్ చేయాలంటే ఒక్కొక్క స్టూడెంట్ కి బయట ఇంటర్నేషనల్ గా చేయాలంటే కనీసం పదివేలు ఛార్జ్ చేస్తారు, but we are doing it free of cost. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన శ్రీకాకుళంలో స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజ్ మేనేజ్మెంట్ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే మన
నాయకుడు అయ్యాడు అంటారు, నాయకుడు పుట్టాడు అంటారు ఎవరు.